ఆటోలకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ తగ్గించాలి. ఆటోలకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ తగ్గించాలి. ఆటోలకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. లైసెన్స్ కలిగిన డ్రైవర్లందరికీ వాహన మిత్ర, లైసెన్స్ కలిగిన డ్రైవర్లందరికీ వాహన మిత్ర రద్దు చేయాలి. ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోను రద్దు చేయాలి. ఆటోలకు ఫైన్లు పెంచి ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోను రద్దు చేయాలి. ఈ చలానాను రద్దు చేయాలి. ఈ చలానాకు వాహన మిత్ర ఇవ్వాలి. ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర. ఎన్నికల్లో ఇచ్చిన పదహైదు లక్షల బీమాని, డ్రైవర్లకు ఎన్నికల్లో ఇచ్చిన పదహైదు లక్షల చంద్రన్న బీమాని, డ్రైవర్లకు ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను, డ్రైవర్లకు ఇచ్చిన హామీలను రద్దు చేయాలి. ఆన్లైన్ బైకులను రద్దు చేయాలి. ఆన్లైన్ బైకులను.
పన్నెండవ తేదీ జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా తిరుపతిలో కూడా ఆటో యూనియన్ ఏఐటీసీగా బంద్కు పిలువడం జరిగింది. దాంట్లో భాగంగానే అన్ని కార్మికులకు కూడా కరపత్రాలు వెళ్ళాలి, వాళ్ళందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వామ్యం కావాలని ఈరోజు ఈ గోడ పత్రికల ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆటో కార్మికులకు రోజు రోజుకు వాళ్ళ బతుకు జీవనం మొత్తం కూడా ఈ ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలు తీసుకొచ్చి కొన్ని ఆర్టీఓకు సంబంధాలు లేకుండా కూడా ఆన్లైన్ బైకులు ఇవన్నీ కూడా తేవడం జరుగుతూ ఉంది.
వద్దు, ఇప్పుడే కావాలి, పెట్రోల్ పోసుకో.
ఈరోజు ఆటో డ్రైవర్లు చదువుకున్న యువకులందరూ కూడా తమ సొంత కాల్లో నిలబడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలని ఈరోజు ఆటో నడుపుకుంటూ ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఈరోజు ఆటో నడుపుకుంటా ఉన్నారు.
వద్దు, నెట్ బ్యాలెన్స్ లేదు, నెట్ బ్యాలెన్స్ లేదు.
వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు లేదు. హమాలీ కార్మికులకు, అదేవిధంగా ఆటో కార్మికులకు, వీధి వ్యాపారస్తులకు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనేది ఏఐటీసీగా డిమాండ్ తెలియజేస్తా ఉన్నాం. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు.
వందే
దాన్ని ఇంతవరకు ఏమాత్రం పట్టించుకోలేదు. తక్షణమే ఆటో డ్రైవర్లకు మన ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
వాసన వస్తుంది. వాటరా?
అదేవిధంగా ఈ నెల జరిగే పన్నెండవ తేదీ జరిగే సార్వత్రిక సమ్మెని తిరుపతి నగరంలో ఎప్పుడు కూడా జరగనట్టు తిరుపతిలో ఉండే ఆటో ప్రతి ఒక్క ఆటోలు కూడా ఆ రోజు తిరుపతిలో ఆటో తిరగకుండా సమ్మెలో పాల్గొంటామని కొన్ని సంఘాలు, అన్ని సంఘాలు మాట్లాడి డిసైడ్ చేయడం జరిగింది. ఈరోజు పన్నెండవ తేదీ తిరుపతిలో ఆటో అన్ని కూడా బంద్ చేసి ప్రభుత్వానికి నిరసన తెలియజేసి ప్రభుత్వం మెడని వంచి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసుకునేంత వరకు కూడా ఆటో యూనియన్గా పోరాడుతాదని ఈ సందర్భంగా ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
శివ, తిరుపతి జిల్లా ఆటో వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సుమారు నాలుగు కోట్ల మంది ప్రైవేటు రవాణా ట్రాన్స్పోర్ట్ రంగం పైన ఆధారపడి తమ కుటుంబాలను జీవి పోషించుకుంటున్నారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడు నూతన రోడ్డు రవాణా చట్టంలో విదేశీ కంపెనీలని ఓలా, ఊబర్, ర్యాపిడ్ లాంటి సంస్థల్ని ఎన్డీఏ ప్రభుత్వం మన దేశంలోకి తీసుకొని వచ్చి ఈరోజు ఆన్లైన్ ఆటో, ఆన్లైన్ బైకులను ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఆటోల్ని చదువుకొని ఉద్యోగాలు లేక ఆటోనే తమ ఉపాధిగా ఎంచుకొని ఈరోజు కొన్ని లక్షల మంది దానిపైన ఆధారపడి కుటుంబాలను జీవించుకుంటా ఉంటే ఈరోజు ఆన్లైన్ బైక్ని కూడా తీసుకొని వచ్చి దాన్ని కూడా మార్కెట్లోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరైతే కాలేజీ స్టూడెంట్స్ ఉన్నారో, లేదు ఉద్యోగాలు చేసుకుంటూ ఎంప్లాయీస్గా ఉన్నారో, వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు అయిపోతున్నాయి. ఈ ఆన్లైన్ బైకులు తీసుకొని వచ్చి నడుపుకోవడం వల్ల ఆటోనే మా ఉపాధిగా ఆధారపడి జీవిస్తున్న కొన్ని లక్షల మంది ఉపాధి పైన తీవ్ర ప్రభావం చూపిస్తా ఉంది. మా మేము ఆటోలకు తీసుకున్న ఈఎంఐలు కట్టుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక, కుటుంబాలు పోషించుకోలేక తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే మూలిగే నక్క మీద తాటికాయ పట్టు చందంగా ఈరోజు ఈ ఆన్లైన్ బైకులు మారుతా ఉంది. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆన్లైన్ బైకులు కన్నా రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరినీ చైతన్యపరిచి ఆన్లైన్ బైకులు రద్దు చేసేంత వరకు పోరాటాలకు సిద్ధమవుతామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ నెల పన్నెండో తేదీన జరుగుతున్న తిరుపతి ఆటోల బంద్కి అన్ని ఆటో యూనియన్ కార్మిక సంఘాలు కూడా ఆమోదించాయి. అన్ని సంఘాలు కూడా సహకరించి పన్నెండవ తేదీ ఉదయం నుండి సాయంకాలం వరకు ఆటోలన్నీ కూడా ఇళ్లకే పరిమితం చేసి మన ఆన్లైన్ బైక్ను రద్దు చేసేంత వరకు, మనకి ఎన్నికల్లో ఇచ్చిన ప్రభుత్వం హామీలు నెరవేర్చేంత వరకు కూడా మన ఐక్యత చాటాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆటో కార్మికులకు అందరికీ పిలుపునిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.